హాయ్ అండి, నా పేరు దాక్షాయణి. మోహన్ నగర్ ఎస్పీహెచ్ కాలనీ హైదరాబాద్లో ఉంటాం మేము. ఆ, అమ్మమ్మ గారి ఊరు కాంటెస్ట్ అనేది చాలా బాగుంది, చాలా ఎంగ్జైటీగా ఉంది. ఆ, చిన్ననాటి జ్ఞాపకాలు అవన్నీ గుర్తు చేసుకోవడం అనేది చాలా స్వీట్ మెమరీ. అమ్మమ్మ తాతయ్య చాలా బాగా చూసుకునేవాళ్ళు. హాలిడేస్కి వెళ్ళేవాళ్ళం. ఆ, హాలిడేస్లో ఏం లేదు, చెరువు ఆ, చెరువు దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చుకోవడం, వాళ్ళతో వెళ్ళడం, ఆ ఉయ్యాలలు ఊగడం, అట్ల తద్దికి గోరింటాకులు పెట్టుకోవడం, పొద్దున్నే లేచి భోజనం అన్నం వంట వంట చేసుకుని వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు, శుభ్రంగా పెట్టేవాళ్ళు, తినేవాళ్ళం. ఇంకా శ్రీరామనవమికి కానీ పూజలకి కానీ పూజలు బాగా చేసేవాళ్ళు అమ్మమ్మ తాతయ్య. చాలాసేపు చదివేవాళ్ళు మంత్రాలు అవి కూడా. అన్ని పిండి వంటలు చేసి అక్కడ దేవుడి దగ్గర పెట్టేవాళ్ళు నైవేద్యాలన్నీ. అవి ఎప్పుడెప్పుడు తిందామా అని మనకు నోరూరుతూ ఉండేది. ఒకసారి టెంపుల్కి తీసుకెళ్ళారు. టెంపుల్కి అన్నీ వంకి అవన్నీ పెట్టి తీసుకొని వెళ్ళారు నన్ను. ఆ వంకీలు గుచ్చుకుంటున్నాయి తీసేయమని చెప్తే తీసేయలేదు వాళ్ళు. తీసేయకపోతే నేను తీసుకెళ్ళి ఆ పూల బుట్టలో పెట్టానంట అవి, ఆ వంకీలు రెండు. ఇక వాళ్ళు టెన్షన్ పడిపోయారు. లాస్ట్కి చివరికి ఆ పూల బుట్టలో చూసుకుంటే అక్కడ ఉన్నాయంట. ఇది స్వీట్ మెమరీగా ఉండేది నాకు కొంచెం. వాళ్ళు ఎప్పుడప్పుడప్పుడు ఇప్పుడు మా మామయ్యలు కానీ వాళ్ళందరూ ఇప్పుడు కూడా అలాగే అనేవాళ్ళు, వంకీ పిల్ల వంకీ పిల్ల అని. చాలా హ్యాపీగా ఉండేది. ఇంకా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కథలు చెప్పేవాళ్ళు. మా వాళ్ళ మ్యారేజెస్కి వెళ్ళేవాళ్ళం. ఇంకా నేను చక్కగా ఒకటి చెప్పాలంటే నేను ఇంటర్ కూడా ఇంటర్లో మా మామయ్య వాళ్ళ దగ్గర దగ్గరే అమ్మమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు. నెల్లూరులో నెల్లూరులోనే ఇంటర్ చదువుకున్నాను నేను. అక్కడ ఇంటర్ టూ ఇయర్స్ అసలు ఎంత బాగా చూసుకునేవాళ్ళు నిజంగా. ఇంటి కాలేజీ నుంచి వెళ్ళడానికి వెళ్ళేటప్పుడు రెండు జడలు వేసి పంపించేవాళ్ళు, పూలు పెట్టి చక్కగా. మళ్ళీ వచ్చేటప్పటికి అన్నీ పెట్టేవాళ్ళు. ఒకవేళ టిఫిన్ చేయకుండా నేను ఎప్పుడైనా పడుకున్నా, అన్నం తినకుండా రాత్రిపూట పడుకున్నా లేపి మరీ పెట్టి అంతా చాలా బాగా చూసుకునేవాళ్ళు. తాతయ్య కథలు చెప్పేవాళ్ళు, అమ్మమ్మ కథలు చెప్పేది, ఆటలాడుకునేది మాతోటి. ఇంకా పూజలు బాగా చేసేవాళ్ళు. ఇంకా మెమరీస్ అంటే ఉయ్యాలలు ఊగేవాళ్ళం. ఇంకా ఈ నదులకు వెళ్ళేవాళ్ళం, తోటలకు వెళ్ళేవాళ్ళం. తోటల్లో కాయలు పళ్ళు అవి తీసుకొచ్చుకునేవాళ్ళం, మామిడి పళ్ళు. చాలా బాగుండేది వాళ్ళతో ఆటలాడుకోవడం. పల్లెటూరు వాతావరణం, ఆ ఇది ఆ అట్మాస్ఫియర్ అనేది చాలా బాగుండేది ఆ రోజుల్లో. ఇంకా టీవీలు అవి లేవు కాబట్టి వాళ్ళతోనే స్పెండ్ చేసేవాళ్ళం. ఇంకా ఇంకా చాలా బాగుండేది. ఇంక అందరూ అక్కడే చుట్టుపక్కలే ఉండేవాళ్ళు. అమ్మమ్మ వాళ్ళ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ అందరూ ఇంక అందరూ ఒక చోట చేరేవాళ్ళు ఈవినింగ్ అయ్యేటప్పటికి. ఇంకా చాలా బాగా స్వీట్ మెమరీస్ ఉండేవి. ఇంకా ఈ కాంటెస్ట్ అనేది చాలా బాగుంది. ఇలాంటి కాంటెస్ట్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. అమ్మమ్మ గారి ఇల్లు అనేది ఒక స్వీట్ మెమరీ. చా ఇప్పుడు మళ్ళీ అవి గుర్తు చేసుకోవడం, అవి చేయడం ఇంకా చాలా బాగుంది. ఇంకా ఇలాంటి కాంటెస్ట్ పెట్టినందుకు ధన్యవాదాలు. Thank you.